హాయ్, హలో, నమస్తే, వనకం, mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనమైతే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి అయితే వెళ్తున్నాం. మైదుకూరు నుంచి మఠానికి 29 కిలోమీటర్లు. మనకు 50 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. మనం మైదుకూరు, వనిపెంట, మిటమాన్పల్లె, అలాగే ఘాటు జంక్షన్ నుంచి బ్రహ్మంగారి మఠానికి అయితే వెళ్తున్నాం. ఈ బ్రహ్మంగారి మఠంలో ఇప్పటికి కూడా సజీవంగా సమాధిలో బ్రతికే ఉన్నారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇది అందరికీ ఆశ్చర్యపరిచే విషయం, ఇప్పటికి కూడా సమాధిలో బతికే ఉన్నారని. మనకు తెలుసు స్వామివారు సజీవంగా సమాధి అయ్యారని. స్వామివారు సజీవంగా సమాధి అయ్యే ముందే మనకు kalagnanam గురించి బోధించారు. అంటే జరగబోయే దాని గురించి ముందుగానే చెప్పారు kalagnanamలో. చెప్పడం అదే పుల్లు పోకుండా కొన్ని సంవత్సరాల కిందట చెప్పింది kalagnanamలో. ఇప్పటికి కూడా పుల్లు పోకుండా అయితే జరుగుతూ ఉంది, జరుగుతుంది కూడా. నిజం ఫ్రెండ్స్, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పింది పుల్లు పోకుండా జరుగుతూనే ఉంది. ఒకసారి మీరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalagnanam కొట్టి చూడండి. తెలియని వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరని నేనైతే అనుకుంటున్నా. ఇంకా మీకు ఏమైనా చిన్న డౌట్లు ఉంటే ఒకసారి కొట్టి చూడండి. మనం ఇప్పుడు ఘాట్ జంక్షన్లోంచి వెళ్తున్నాం. ఇక్కడ ఈశ్వరమ్మ గుహ. మనము బ్రహ్మంగారి మఠం సమాధి, జీవ సమాధి చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ గుహను మనమైతే దర్శించుకోవాలి. ఈ గుహ లోపల సజీవంగా అంటే సహసిద్ధంగా అయితే ఈ గుహ లోపల పసుపు కుంకుమ అయితే దొరుకుతుంది. గుహ మొత్తం అయితే ఉంటుంది. ఈశ్వరమ్మ దేవి గుహ అక్కడ అంత అద్భుతం ఉంటుంది. ఖచ్చితంగా అయితే విజిట్ చేయాలి మనము. అది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఒకసారి వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మనం ఇక్కడికైతే వచ్చేసాము. చూసారా, కార్లు బస్సులు మనకైతే 1 కిలోమీటర్ ముందుగానే ఆఫ్ చేశారు. ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉత్సవాలు అయితే జరుగుతాయి. వారం రోజులు అయితే జరుగుతాయి. మనం లాస్ట్ రోజు సాయంకాలం అయితే వచ్చాము. ఇప్పుడు మనం 100%లో 98% ఆల్రెడీ జనాలు అయితే ఇళ్ళకైతే వెళ్ళిపోయారు. 2% మాత్రం జనాలను మాత్రమే మనమైతే చూస్తూ ఉన్నాము. ఇక్కడ మీరు అందరు చూస్తున్నారా, మిద్దెల పైన సెల్లులు పెట్టుకొని, అంటే కాలు పెట్టేదానికి కూడా స్థలం అయితే ఉండదు. కిత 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 కితలు అయితే ఆడుతూ ఉన్నారు. అంతమంది జనాలు రద్దీగా అయితే ఉన్నారు. ఇక్కడ రథ ఉత్సవం అయితే, తేరు ఉత్సవం అయితే జరుగుతూ ఉంది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిది. ఇంకా మీకు చూపించాలి ఎలాగోలా అని ఇంకా పైకెక్కి పక్కన రేకులు, కాలు జారుతుందేమో, కింద పడుతుందేమో, వెనకలైతే అరుస్తూ ఉన్నారు, రే రే కింద పడతావు అని. కానీ అది లెక్క చేయకుండా మీకైతే చూపించాలి ఈ తేరును అని కొంచెం ఫ్రంట్కి అయితే వచ్చాను. చూడొచ్చు కదా ఎలా ఉంది అంటే అంత కళ్ళు చెదిరిపోయేలా ఇక్కడ అయితే మనకైతే ఈ తేరు అయితే కనిపిస్తుంది. వేల మంది సంఖ్యలలో ఈ తేరునైతే లాగుతూ ఉంటారు. అస్సలుకు ఎంత అంటే కళ్ళు చెదిరిపోతాయి. ఇంకా డ్రోన్ షాట్స్ అయితే మనం విజువల్స్ అయితే వేరే లెవెల్ అయితే ఉంటాయి. చూడొచ్చు ఎలా పరిగెడుతూ ఉన్నారో. కొంచెం చిన్న మిస్టేక్ అయినా ఇంకా కాళ్ళపైకి మనుషులపైకి ఇంకా రథం అయితే ఎక్కేస్తుంది. ఇంతమంది జనాలలో కూడా ఎవ్వరికి ఏం కాకుండా గమ్యానికి అయితే చేరుకున్నది ఈ రథం తేరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. లాగేటప్పుడు అందరూ ఇంకా గోవిందలు గోవిందలు అయితే పెట్టారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవింద గోవింద అని. ఇంకా గ్యాప్ అయితే ఉండదు అస్సలుగైతే. ఇంకా చూశారు కదా, ఆ తేరును లాగేదానికోసం అయితే ఎంతకంటే అంత కష్టపడుతూ ఉన్నారు. అంత ఇంకా సాక్షాత్ ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ రథంలో విగ్రహాలలో అయితే వచ్చే ఉంటారు నాకు తెలిసి. ఇంత ఉత్సవము, ఇంతమంది జనాలు, ఇంతమంది భక్తులుగా ఆయనను చూడడానికి వచ్చినప్పుడు ఆయన రాకుండా ఎలా ఉంటారు? సజీవంగా ఆ సమాధిలో ఇప్పటికీ కూడా బతికి ఉన్నారు అని లక్షల మంది జనాలు భక్తులు అయితే నమ్మి స్వామివారి దగ్గరికి అయితే వస్తూ ఉన్నారు. రాగానే తమ కోరికలు స్వామివారికి చెప్పుకొని కష్టాలను అయితే చెప్పుకుంటూ ఉన్నారు. అవి తీరుతూ ఉన్నాయి. ఇంకా స్వామివారే సజీవంగా సమాధిలో ఉన్నారు. మన కోరికలు కష్టాలను డైరెక్ట్ పోయి స్వామివారికి చెప్పుకుంటున్నాం. ఇంకా తీరకుండా ఎలా ఉంటాయప్ప. చూశారు కదా, వెనకాల ఒక 50 మంది దాకా పెద్ద పోట్లు వేసి దుబ్బుతూ ఉన్నారు. ముందర సుమారు 100 మంది దాకా అయితే ఇంకా అవి తాళ్ళు అవి గొలుసులు పట్టుకొని లాగుతూ ఉన్నారు. చూడండి ఎంత లావుందో. చాలా అంటే చాలా కష్టం రథం అయితే. ఓ అమ్మ, ఆ రథాన్ని చూస్తానే చేతులు ఎత్తి దండం పెట్టకుండా అయితే మనమైతే ఉండలేము. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పోలీసు సిబ్బందికి అయితే హ్యాండ్సప్ చెప్పాలి. పోలీసు వాళ్ళ సిబ్బంది లేకపోతే చాలా అంటే చాలా కష్టమవుతుంది. వాళ్ళే సుమారుగా ఒక 30 మంది పోలీసు వాళ్ళ దాకా అయితే ఉన్నారు అక్కడ. చాలా అంటే చాలా కష్టపడ్డారప్ప వాళ్ళైతే. వాళ్ళకి హ్యాండ్సప్. చూశారు కదా, ఇటు సైడ్ అటు సైడ్ అయితే తాళ్ళు కట్టేశారు. ఒక్క భక్తుడిని కూడా లోపలికైతే రానిలేదు. ఏదంటే చిన్న మిస్టేక్ జరిగినా ఇంకా మీదికైతే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా చూశారు కదా, గాన్లు అందుకు మనిషి కన్నా హైట్ అయితే ఉన్నాయి. ఇక గంటలు అందుకు మోగుతుంటే రథం అయితే వేరే లెవెల్లో ఉంది. మొత్తం చుట్టూ దేవుడు బొమ్మలు అందుకు చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. చాలా చిన్నగా చాలా జాగ్రత్తగా అయితే రథాన్ని అయితే గమ్యస్థానానికి అయితే చేర్చారు. ఇంకా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని రథోత్సవం అంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా జరిగింది. ఇంకా బ్రహ్మోత్సవం జరిగిపోయిన తర్వాత ప్రతిసారి ప్రతి ఏటా వర్షం అయితే పడుతుంది. అంటే అంత అద్భుతంగా కనువిందులుగా అయితే జరుగుతూ ఉంటుంది ఈ తేరు ఉత్సవం అయితే. ఇంకా ఇదిగోండి, ఇవి ఆయిల్ అయితే పూస్తారు వాటికి, కొంచెం గాన్లు తొందరగా జారి ముందుకు వెళ్ళాలని. ఇదిగోండి, ఇది వీటిని వెళ్ళేటప్పుడు అడ్డం పెడతారు. అలాగే ఇంకా మళ్ళీ తోసేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే పూస్తారు. ఇదిగోండి, ఇక్కడే ఇక్కడ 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 చూశారు కదా, మనం ఆల్మోస్ట్ అంటే ఎంతమంది అంటే అంతమంది సుమారు ఫ్రంట్ అయితే ఉన్నారు. అస్సలు పోలీసు వాళ్ళు అయితే అసలు గ్యాప్ ఇవ్వలేదు అసలు వీడియోస్ తీసేదానికి. అంటే మనం ఏమున్నా ఫ్రంట్ ఉండాలా, బ్యాక్ ఉండాలా, అంటే సైడ్ ఉండి మనము రథం పడి వెళ్ళేదానికి అస్సలు లేదు. ఎక్కడున్న భక్తులు అక్కడ స్టక్ అయిపోతారు. అంటే అటు సైడ్ నుంచి మళ్ళీ వేరే చోటికి రావాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. అంటే రథం చాలా ముందుకు పోయిన తర్వాత మళ్ళీ వచ్చేదానికి అయితే టైం అయితే ఉంటుంది. అంటే అంత జాగ్రత్తగా అయితే తీసుకోవాలి కదా. మనం ఆల్మోస్ట్ ఇంకా గమ్యస్థానానికి అయితే వచ్చేసాము. గుడి ముందరినే మనకు ఈ రథం అయితే ఉంచడం అయితే జరుగుతుంది. అద్భుతంగా అయిపోయిన తర్వాత చాలా మంది గోవిందాలు అయితే పెట్టారు. ఇంకా స్వామివారిని దర్శించుకోవడానికి హారతి అయితే ఇచ్చేశారు. రథాన్ని అక్కడ పెట్టేసి ఉంది. ఇంకా గ్యాప్ ఈ మొత్తం ఈ 5 ఒక 100 మీటర్లు దాకా అయితే, 100 కాదు సారీ ఫ్రెండ్స్, ఒక 200 మీటర్లు అయితే ఉంటుంది స్ట్రైట్. అంటే స్వామివారి గుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఆడైతే ఇంకా అస్సలు గ్యాప్ అనేది అస్సలు అయితే ఉండదు, ఫుల్గా దొబ్బుకోవడాలు తప్పక. మనం ఇంకా లోపలికైతే వచ్చాము. లోపల 9 అవుతున్నా తగ్గని భక్తులు ఇంకా రద్దీ ఇంకా ఎక్కువ అవుతూనే ఉంది. స్వామివారిని దర్శించుకొని ఇంకా రాత్రులు వేరే వేరే చోటికి వెళ్ళేదానికి, అంటే రవ్వలకొండ, బనగానపల్లె, ఇక్కడికి వెళ్ళేదానికోసము ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. చెప్పే కదా, 100%లో మనం చూసేది 2% భక్తులను మాత్రమే అని ఇంకా మనం అర్థం చేసుకోవాలి. పొరపాట్ల 100% భక్తులు ఇక్కడ మాత్రం ఉంటే ఎలా ఉంటుంది అనేది కూడా తిరుపతి కన్నా ఎక్కువ జనాలు ఈ 6 రోజులలో ఇక్కడికైతే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉత్సవాలకైతే చేరుకుని స్వామివారిని దర్శించుకోవడం అయితే జరిగింది. మనం అర్థం చేసుకోవాలి, సజీవంగా స్వామివారు ఇప్పటికీ ఉండి మన కోరికలు అయితే తీరుస్తూ ఉన్నారని. ఈ గజస్తంభం చూస్తే పౌర్ణమి రోజున మనం చూసినామనుకో వేరే లెవెల్ అయితే ఉంటుంది.
కొత్తగా నిర్మించడం అయితే ఈ విధంగా నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ మనము ముడుపులు ఇవి కడుతూ ఉంటారు. స్వామివారి సమాధి బ్యాక్ సైడ్ రాగి చెట్టు ఉంది. రాగి చెట్టుకు ఇలా ముడుపులు అయితే కడుతూ ఉంటారు. చూడండి, చాలా అంటే ఇప్పటికే నాకు తెలిసి ఇవి విప్పదీసి ఉంటారు. ఇంకా మళ్ళీ కట్టడం అయితే జరుగుతూ ఉంది. ఇదిగోండి, మొత్తం ఇలా చెట్టుకు మొత్తం చుట్టూ కట్టేస్తారు. ఇంకా అంటే అంత నమ్మకం, ఎంత నమ్మకం అంటే 100కి 100% నమ్మకం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే. ఇంకా పక్కనే మనము దర్శించుకొని ఆ రాగి చెట్టును దర్శించుకొని కొంచెం ఇలా వస్తానే మనకు ఇక్కడ శివుణ్ణి అయితే మనకు దర్శనం అయితే ఇస్తారు. ఇంకా ఈడ స్వామివారిని దర్శించుకోవాలి. దర్శించుకుంటే ఈడ కూడా చాలా మహిమ ఏంటంటే ఆ శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరుని చెవులో తమ సమస్యలు కూడా చెప్తూ ఉంటారు. ఇదిగోండి, ఇక్కడ నుంచి వస్తారు. ఈ రాగి చెట్టుకు పూజలు అయితే చేస్తారు. ఇంకా అటు సైడ్ ఉన్న శివుణ్ణి దర్శనం అయితే చేసుకుంటారు. ఇంకా అలాగే స్వామివారి బ్యాక్ సైడ్ అంటే ఆ రాగి చెట్టుకు ఎదురుగా ఇంకా ఇక్కడ ముడుపులు అంటే మాల వేసింటారు కదా, వారికి ముడుపులు అయితే తీయడం అయితే జరుగుతూ ఉంది. ఇదిగోండి, ఇంట్లోనే ముడుపులు అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇంకా టైము 10, 10:30 అవుతుంది. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అప్ప. వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా భక్తులు ఎక్కడ వారు అక్కడే నిలిచిపోయారు. అందరు పడుకొని కబుర్లు చెబుతూ అలాగే స్వామివారి గురించి అక్కడ బోధించడం అయితే జరుగుతూ ఉండింది కథల రూపంలో. ఇంకా అప్పటికే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అంతా బంద్ చేసి నిలబడడం అయితే స్టార్ట్ అయిపోయింది. అయినా ఏం పర్వాలేదు, అందరు సేఫ్టీనే. ఒక గంట ఉన్న తర్వాత వర్షం అయిపోయింది. నేను ఇంకా పడుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ ఉదయాన్నే లేచి నేను కూడా స్వామివారిని దర్శించుకొని గుండు అయితే చేపించుకుంటున్నాను. ఇంకా స్వామివారిని దర్శించుకోవడం అంటే మహాభాగ్యం. అంటే మనకు చుట్టుపక్కల నలుమూలల నుంచి ఈ స్వామివారిని దర్శించుకోవడానికి అంటే మన రాష్ట్రం కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా మీరు ఒకసారి గూగుల్లో అందుకు సెర్చింగ్ చేసుకొని చూడండి, పక్క రాష్ట్రాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వస్తారు. ఉత్సవాలలోనే కాదు ఫ్రెండ్స్, స్వామివారిని దర్శించుకోవడానికి పక్క రాష్ట్రాలలో కూడా బస్సులు అయితే వేసుకొని, కార్లు అయితే వేసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వస్తారు. అంత మహిమ గల బ్రహ్మం స్వామి ఇప్పుడు కూడా సజీవంగా సమాధిలో ఉండి తమ ఎవరైనా కష్టమని స్వామివారికి వచ్చి తలుచుకుంటే తక్షణమే అయితే తీరుతుంది. ఇదిగోండి మెయిన్ రోడ్డు ఇదే. ఒక నేను చెప్పా 200 మీటర్లు ఉంటుందని, ఎక్కువనే ఉంటుంది నాకు తెలిసి. ఇలా అంగళ్ళు ఎప్పటికైతే ఉంటాయి, ఎనీ టైం ఎప్పటికైనా ఉంటాయి. మామూలు రోజులు కూడా అంగళ్ళు అయితే ఉంటాయి, మీరేం బాధపడద్దు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగోండి గోపురం. ఇక్కడికి <laughs> ఉదయం లేచిన తర్వాత కూడా జనాలు తగ్గిన తర్వాత కూడా ఇక్కడ అయితే ఇంకా కితకితలు అయితే ఆడుతున్నారు. ఇంకా నేనైతే గుండె అయితే చేయించుకుందామని వస్తే ఇక్కడ ఫుల్ అయిపోయింది. ఎంత ఫుల్ అంటే అసలు తిరుపతి కన్నా డిమాండ్ అయిపోయింది ఇక్కడ గుండు చేయించుకోవడంలో. ఎలాగోలా అయితే నేనైతే 2 గంటలు ఆగిన తర్వాత మళ్ళీ వచ్చి టికెట్ తీసుకొని గుండు చేయించుకోవడం అయితే జరిగింది. ఈ గుండుకాడ కొంచెం ప్రాబ్లం, ఎందుకంటే డబ్బుల విషయం, ఇంకొకటి జనాలు అయితే ఎక్కువ ఉండారు, క్యూలో అయితే నిలబడాలి. ఆడ చేసే వాళ్ళు అయితే తక్కువ ఉన్నారు, ఇంకా ఎవరు లేరని వాళ్ళు కూడా తక్కువ మందిని అయితే పెట్టడం జరిగింది. కానీ డబ్బులు కాడ కొంచెం డిమాండు, ఏం కాదు అయినా. ఇంకా చేపించుకొని క్యూ లేక రాగానే క్యూ చూడండి ఎలా ఉందో, మొత్తం 5 క్యూలు అయితే ఉన్నాయి, 5 క్యూలు అయితే ఉన్నాయి. ఏం కాదు అయినా ఒక గంట కల్లా దర్శనం అయితే అయిపోయింది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా అయితే ఉండిందబ్బా. అస్సలుకు నేను చూసా కదా, చాలా అంటే చాలా గుళ్ళకి తిరిగాను, కానీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సజీవ సమాధిని దర్శించుకున్న తర్వాత అంత ప్రశాంతంగా అయితే మనసు ఉండింది. ఇక్కడ లోపలికి వెళ్ళగానే మనం ఫస్ట్ వినాయకుడు యా గుడిలోనైనా ఇక్కడ గుడి పక్కనే అంటే ఆ స్వామివారి పక్కనే అయితే నాణ్యాలను అయితే అతికించడం అయితే జరుగుతుంది తమ కోరికల్ని చెప్పుకొని. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే స్వామివారికి అంటే మాల వేసుకునే స్వామివార్లకు సపరేటుగా అయితే క్యూ అయితే పెట్టారు. చాలా అంటే చాలా మంచి పద్ధతి, చాలా బాగుంది అదైతే. ఇంకా ఇదిగోండి క్యూలో సుమారు క్యూ అయితే ఉన్నది. మనం దర్శించుకొని బయటికి అయితే వచ్చేసాము. స్వామివారిని తలుచుకుంటే జరగనది అనేది ఏమైతే ఉండదు. ఖచ్చితంగా మీరైతే Kalagnanam వినండి. స్వామివారి గురించి నేను మళ్ళీ ఒకసారి జనాలు లేనప్పుడు, భక్తులు లేనప్పుడు వచ్చి మీకైతే చూపించి స్వామివారి చరిత్ర చెప్పడం వంటివి అయితే జరుగుతాయి. చూసారు కదా, అదిగోండి ఉదయం నేనైతే వీడియో తీసేటప్పుడు అంటే ఆమె కట్టేటప్పుడు నేను వీడియో అయితే తీయడం అయితే జరిగింది. ముడుపులు అయితే కడుతూ ఉంది ఆమె. ఇక్కడ చూసారు కదా రాగి చెట్టు ఎంత పచ్చ అంటే స్వామివారి సజీవ సమాధి అయిన బ్యాక్ సైడ్ రాగి చెట్టు ఉండడం చాలా అంటే చాలా అదృష్టము. అది స్వామివారు అనుకుంటే ఎన్ని చెట్లైనా మొలుస్తాయి, ఏమైనా జరుగుతాయి.
దాని ఎదురుగానే మఠం, అదే చెప్పా కదా మాల తీసేదని. ఇక్కడ ప్రసాదాలు అయితే ఇస్తున్నారు. ఈ ప్రసాదాలు వాల్యుబుల్గా చాలా మామూలు రేట్ అయితే ఇస్తున్నారు. మామూలుగా తిన్నాళ్ళు అని బ్రహ్మోత్సవాలని రేట్ ఏం పెంచలేదు. లడ్డు 20 రూపాయలు, అలాగే పులిహోర 10 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. చాలా బాగుంది, లడ్డు బాగుంది, పులిహోర అందుకైతే బాగుంది. ఇంకా మొత్తం అయిపు చేసుకొని లోపలైతే బయటికి అయితే వచ్చాను నేను. వచ్చిన తర్వాత కూడా రథం కాడ అయితే ఇంకా ఇలా భక్తులు అయితే చాలామంది వచ్చి దండాలు పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. అలాగే మనం తర్వాత మనమైతే స్వామివారి ఇండ్లు, బావి, రచ్చబండనైతే మీరైతే ఖచ్చితంగా అయితే చూడండి. నేను ఆల్రెడీ వీడియోలు తీసిన అవి డిస్క్రిప్షన్లో లింకులు అయితే ఇస్తాను, మీరు ఖచ్చితంగా వెళ్ళి విజిట్ అయితే చేయండి. ఆ నుంచి ఆడికి ఒక అర్ధ కిలోమీటర్ కూడా ఉండదు. మీరు ఖచ్చితంగా స్వామివారి ఇల్లును, బావిని, అలాగే పోలేరమ్మ రచ్చబండ స్వామివారు చెప్పగానే అగ్గినిప్పులు అయితే తీసుకుని వచ్చింది అమ్మవారు. అవి పక్కన పక్కనే ఇటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ ఉంది. ఖచ్చితంగా దర్శించుకోండి. స్వామివారు రాత్రి రాత్రి జింక కొమ్ముతో అయితే ఈ బావిని అయితే తవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నేను ఒంటరిగా వెళ్ళి, అంటే నేను వెళ్ళి భక్తులు ఎక్కువ రద్దీ లేనప్పుడు మీకు చరిత్రను వివరించి బ్రహ్మం స్వామిది మీకు నీట్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంతలోపల ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని షేర్ అయితే చేయండి. మీరు వచ్చినప్పుడు ఇవి ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. అలాగే గుహ, ఈశ్వరమ్మ దేవి గుహను అయితే ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి స్వామివారిని దర్శించుకున్నాక. ఇంకా లేట్ ఎందుకు friends, tata, see you, good night. ఒక